హాయ్ అండి, డబ్బు పొదుపు చేయాలి అనుకుంటున్నారా? అయితే నాకు తెలిసిన ఒక నియమాన్ని చెప్తాను, మీకు నచ్చితే మీరు కూడా పాటించండి. అయితే చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బు సేవింగ్ చేయడానికి చాలా అంటే చాలా ఆలోచిస్తారండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల సేవింగ్ చేయలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత సాధ్యమైనంత వరకు సేవింగ్ చేయడం స్టార్ట్ చేయండి. శాలరీ వచ్చినప్పుడు చీటీ అనే పద్ధతిని పాటించండి. మంత్లీ శాలరీ నుండి కొంత కొంతలో కొంత డబ్బును సేవ్ చేయడం ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలా కడుతూ వెళ్తే అది ఒక పెద్ద అమౌంట్గా మారుతుంది. మీకు అవసరమైనప్పుడు మనకు ఒక అమ్మలా ఆదుకుంటుందండి అది. అలా ఒక్కసారిగా వచ్చిన డబ్బు మ్యారేజెస్కి కానీ, గోల్డ్ కొనడానికి కానీ, ల్యాండ్ కొనడానికి కానీ, ఇలా విలువైన వస్తువులను చాలా రకాలుగా, అంటే మ్యారేజ్కి కానీ గోల్డ్కి కానీ ఏదైనా ఆపద వచ్చినా కానీ ఇలా విలువైన వస్తువులను తీసుకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన కష్టం అనేది వృధా అవ్వకపోగా మనం ఏదో ఒకటి సంపాదించాం అనే మంచి ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఆ సాటిస్ఫాక్షన్ అయితే వేరే లెవెల్ అండి. అంటే మన కష్టంతో వచ్చిన డబ్బుని వేస్ట్గా కాకుండా ఏదో ఒకటి సంపాదించాం, మన నెక్స్ట్ తరానికి ఇస్తున్నాం అన్న సాటిస్ఫాక్షన్ అనేది వేరేగా ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ అవసరానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇలా మనం సేవ్ చేసిన డబ్బు అనేది. అయితే ఇప్పటి నుండి అయినా ఎంతో కొంత డబ్బును సేవ్ చేయడం ప్రారంభించండి మీరు కూడా. తరువాత చూసుకుందాంలే అనుకుంటూ కూర్చుంటే వచ్చిన శాలరీ ఖర్చు అవుతూనే ఉంటుంది, బాధ్యతలు పెరుగుతూనే ఉంటాయి. మనం వెనుక వేసుకునేదైతే ఏమీ ఉండదండి. తర్వాత లైఫ్ అనేది భారంగా మారుతుంది. ఈ రోజుల్లో డబ్బుకున్న వాల్యూ అనేది మనిషికి ఉండడం లేదు. మనిషి గుణాన్ని చూసి రెస్పెక్ట్ అనేది ఇవ్వట్లేదండి. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే రెస్పెక్ట్ అనేది లభిస్తుంది. అందుకే ఖర్చు చేసే ముందు పొదుపు చేయడం గురించి ఆలోచించండి. మీకంటూ మంచి గుర్తింపును సంపాదించుకోండి. ఇంకా చెప్పాలంటే బయటికి వెళ్ళి వర్క్ చేసే సిచ్యువేషన్స్ లేనటువంటి హౌస్ వైఫ్స్ అయితే డైలీ ఒక ట్వంటీ రూపీస్ సేవ్ చేసినా కూడా మంత్లీ అనేది కొంత అమౌంట్ అవుతుందండి. అలా సేవ్ చేస్తూ పోతే ఇయర్లీ కూడా పెద్ద అమౌంట్గా మారుతుంది.
ఇలా సేవ్ చేసిన మనీతో మనం పిల్లల కోసం చిన్న చిన్న ఖర్చులకు యూజ్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ బర్త్డే గిఫ్ట్లకు కానీ చిన్న చిన్న వాటికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఖాళీగా ఉన్నాం అన్న ఫీలింగ్ అయితే అసలు ఉండదు. ఇలా సేవ్ చేసిన మనీతో మనం చిన్నగా ఇంట్లోనే బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. బిజినెస్లో అంటే శారీ బిజినెస్ శారీ బిజినెస్ అనేది మినిమం టెన్ థౌజండ్తో కూడా స్టార్ట్ చేయొచ్చండి. అలాగే బ్యాంగిల్ స్టోర్ని కూడా రన్ చేయొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.